హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మూలవ్యాధితో బాధపడేవారు అంటే పైల్ సమస్యతో బాధపడేవారికి అద్భుతమైన గృహ చిట్కాను చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వాస్, ఇవి హారతి కర్పూర బిళ్ళలు. మీరు రోజు రాత్రి ఇలా ఒక చిన్న హారతి కర్పూర బిళ్ళను తీసుకొని దీన్ని పొడిలాగా అరచేతిలో పొడి చేసేసేయండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, పొడి చేసి ఇది చూస్తున్నారు కదా, ఇది ఆముదం నూనె. ఈ ఆముదం నూనెను కాస్తంత తీసుకొని ఇందులోనే వేసి బాగా కలపండి. ఎందుకంటే కొన్నిసార్లు ఈ హారతి కర్పూర బిళ్ళ ఏదైతే ఉంటుందో అది బాగా కరగలేదనుకోండి, మీకు అక్కడ అంటే దురదలాగా అంటే ఇరిటేషన్ లాగా అనిపించడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ హారతి కర్పూర బిళ్ళ అనేది బాగా అరిగేలా ఇలా బాగా రుద్దండి. ఆముదం నూనెలో రుద్దారంటే ఇది కరిగిపోతుంది. కరిగిపోయిన తర్వాత దీన్ని ఈ ఆసనానికి ఇలా తీసి అంటించండి. ఎవరైతే పైల్ సమస్యతో బాధపడుతున్నారంటే బయటకు పిలకలు కానీ లేదంటే ఉబ్బులాగా బయటకు వచ్చేవారు కానీ ఇలా రోజు రాత్రి వెంటనే తయారు చేసుకొని అరచేతిలో ఈ యొక్క వేలు సహాయంతో ఆసనానికి బాగా అప్లై చేయండి. ఇలా రోజు మీరు రెగ్యులర్గా చేశారంటే ఈ మూలవ్యాధి సమస్య అనేది అతి కొద్ది రోజుల్లోనే తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మీరు కాస్త ఫుడ్ రిస్ట్రిక్షన్స్గా మంచి ఆకుకూరలు, కూరగాయలు, త్వరగా జీర్ణమయ్యే పదార్థాలు తీసుకున్నారంటే అతి కొద్ది రోజుల్లోనే సమూలంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.